శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై జై శ్రీరామ్. జై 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 శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
కాదేమన్నా చెప్పండి ఎవరన్నా వీటి గురించి ఏంటి?
ఏం చెప్పండి ఆచార్య గారు మీరు ఏం చేసింది విధానము దీనికి ఏం పెట్టింది ఆ, దీన్ని దీ- దీన్ని ఏమంటారు
ఆ, తొడుగు అవును తొడుగులు ఇదే ఇది గుడి శిఖరం అండి ఇది ఇది
రండి మీరు రండి.
సుదర్శన చక్రం అది అలా చెప్పండి వివరంగా
ఒకటి చెప్పండి.
ఇది మెయిన్ గుడి సుదర్శన చక్రం అండి
చెప్పండి
ఉమ్.
ఇది వినాయకుడి కలిసి అండి ఇది మూడు అమ్మవారు కలిశారండి అది ధ్వజస్తంభం పాదం అండి ఇది ధ్వజస్తంభం బొమ్మల బాక్స్ అండి ఇది ధ్వజస్తంభం తొడుగండి ఇది ధ్వజస్తంభం శిఖరం ఈ ధ్వజస్తంభం పైన వచ్చే మొగ్గలండి.
కీర్తికి
మీరే చేశారు ఇవన్నీ?
చెప్పండి
సుదర్శన చక్రం చెప్పానండి ఆ వెండి కిరీటాలు కూడా అవి కూడా చెప్పాలి, వెండి కిరీటాలు.
మీరు మీరే చే- ఆయన మీరే చేశారు ఇవన్నీ?
ఆ, వెండి కిరీటాలు తీయండి. ఆ, వెండి కిరీటాలు తీయండి ఇదిగో దీనికి ఏమేమి దేవుడు బొమ్మ
వెండి కిరీటాలు కూడా
సరే ఆ, మళ్ళీ చెప్పండి.
వీటికి రాముల వారి బొమ్మలు శంకు చక్రం ఆంజనేయ స్వామి వేసామండి.
ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా చాలా అందంగా ఉంటాయి
అది మొత్తం తీసురా.
మాయామర్మం ఓ శ్రీ రామ రామ రామ
అదిరిపోయి ఇది అయిపోయినాక ఇంకా నెల రెండు నెలలు సెట్ అవ్వాలి ఇది నాలుగు నెలలు పట్టింది మళ్ళీ ఇది.
అవును, ఈ కార్యక్రమం.
ఈ మందిరం హలో
ఇది రాముల వారి కిరీటం అండి ఇది.
ఉమ్.
పట్టుకోండి
పట్టుకోండి
ఇది లక్ష్మణ స్వామి కిరీటం అండి
ఉమ్.
గట్టి పట్టుకోండి ఉమ్, ఆయన ఆయనేలే
ఇది సీతాదేవి కిరీటం అండి ఇది ఆంజనేయ స్వామి కిరీటం అండి
ఉమ్.
దీనిలో పెడతాను ప్రధానంగా
తలవాడు పట్టుకోవచ్చు ఏం కాదు అందంగా ఉంటుంది ఇది వినాయకుడి కిరీటం అండి
ఉమ్. ఒక్కొక్క ఒక్కొక్కడు ఒకటి పట్టుకోండి ఉమ్.
అటు ఆయనకి ఇవ్వండి
ఇది వినాయకుడి కిరీటం అండి
నాగిరెడ్డి గారు
ఇది స్వామివారి పాదాలండి
మామయ్య పట్టుకో మాయ మామయ్య మాయకి ఆయనకి ఇవ్వండి మామయ్య పట్టుకో
స్వామివారి పాదాలండి
ఉమ్.
అయోధ్య మోడల్లో చేసామండి
పాదాలు
అయోధ్య రాముడి పాదాల్లాగానా
ఉమ్. ఆ, అదే మోడల్లో శంకు చక్రాలు జెండాలు వేసామండి కలిశాలు వేసామండి
ఏమేమి పెట్టింది చెప్పండి
శంకు చక్రము
చక్రం సూర్యచంద్రులు సూర్యుడు చంద్రుడు కలిశాలు పద్మాలు.
స్- ఆ, చంద్రుడు ఓకే. ఆ, ఇవి కలిశాలు.
స్వామివారి జెండాలు.
ఆ, స్వస్తిక్ స్వస్తిక్తో స్వామివారి జెండాలు.
స్వస్తిక్ స్వస్తిక్ జెండాలు. అవునండి.
జై శ్రీరామ్ ఉమ్.
ఓకేమ్మా
ఏమేమి చెప్పారండి
చెప్పండి
అందరూ పట్టుకొని జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
అందులో కవర్ ఉంది.
ఉమ్, ఉమ్.
ఈ కళ్ళు నామాలు.
ఇది ఇవన్నీ కూడా ఊరికే చేత్తో అలా చెప్ప
ఆ, ఇవేనండి ఉంది.
అన్నీ అయ్యాలి ఇక నమ్మ
ఉమ్, ఇది లక్ష్మణ స్వామి నామాలు కళ్ళండి.
అన్నీ కళ్ళే. ఉమ్.
ఇది వినాయకుడి నామం కళ్ళండి.
ఓకే ఓకే అన్ని అన్ని దేవుళ్ళకి కళ్ళు.
ఆ, అవును. ఇది ఇది అమ్మవారి కళ్ళు నామం అండి.
ఓకే.
ఇది ఆంజనేయ స్వామి కళ్ళు అండి.
ఉమ్.
ఇది అమ్మవారి ముత్యాలమ్మ తల్లి అమ్మవారి కళ్ళు.
ఓకే.
ఆ రోజు నీడు ఉండాల్సింది దగ్గర.
ఉమ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ్. జై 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 జై శ్రీరామ్. జై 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 శ్రీరామ్.
ఆ, ఇటు నుంచి బెస్ట్.
పద్దెనిమిది కిలోలు.
అటు వెళ్ళండి, ఆ పక్క వెళ్ళండి.
నాలుగు గంటలు నాలుగు.
ఓకేనా?
ఆ, రండి.
ఎంతవరకు రాస్తా?
పద్నాలుగున్నర మూడు జాలీలు. ఓకేనా? రాని బాక్స్ పెట్టు. ముప్పై ఒకటి రెండు వందలు.
మామయ్య అనకూడదు అంటున్నాం.
బాక్స్ రాసుకున్నారా?
ఇదిగో.
పాదం పెట్టు.
అటు వెళ్ళండి అంజిరెడ్డి.
పదకొండు మూడు వందల నలభై.
దాని పేరు రాయండి.
ఆ, పన్నెండు నూట అరవై.
పన్నెండు నూట ఇరవై.
మొగ్గలు కేజీ ఎనిమిది వందలు.
మోకలు మోకలు.
కలిసాం ఆరు రెండు వందల అరవై.
చక్రం కదా?
ఆ, చక్రం.
చక్రం చక్రం అంటే.
మొత్తం కౌంట్ చేయండి.
ఒకసారి గుడి రా.
అయిపోయింది. అరే కాటా కట్టు.
క్లీన్ చేయించినాక
కాటా.
లేకపోతే ఒక్క నిమిషం వచ్చి వెళ్తావా ఏంది సరుకు అంతా వచ్చేసింది ఎట్లా సెట్ చేయాలని ప్లానింగ్ ఓవర్.
సుమారుగా మొత్తం రెండు వందల కేజీలు ఎక్కుద్దండి. ఇంకా వర్క్ ఉంది.
మొత్తం రెండు వందల కేజీలు ఇంకా ఉందా తీసుకురావాల్సింది? ఓకే.
వర్క్. తర్వాత మధ్యప్రదేశ్‌లో చేసాం. శ్రీశైలంలో చేసాం.
హ్మ్.
తర్వాత మార్కాపురం.
మార్కాపురం.
ఆ! తెలంగాణ రాష్ట్రంలో చాలా ఎక్కువ చేసాం.
ఇప్పుడు ఇవి ఎక్కడ చేసుకొచ్చారు ఇవన్నీ?
ఇది మైలవరం అండి మాది.
ఆ?
మైలవరం.
మైలవరంలో చేశారు ఇవన్నీ.
మైలవరం. మా వర్క్ మ్యానుఫ్యాక్చర్ మొత్తం మైలవరమేనండి.
ఓకే. ఓకే. ఎన్ని
మా తాతల కాడ నుంచి మేమంతా ఇదే వర్క్ అండి.
ఇదే వర్కా?
అవునండి.
ఆహా! ఇప్పుడు ఎన్ని గుళ్ళు చేసుంటారు ఇట్లా మీరు?
అప్రాక్సిమేట్‌లీగా 300 చిల్లర.
300 గుళ్ళు.
ఆ! చిల్లర.
అబ్బో! అన్ని ధ్వజస్తంభం తొడుగులు గాని, దేవుడికి కళ్ళు ఆ!
దోస కలశాలే గాని, కిరీటాలే గాని ఏ టు జెడ్ అన్నీ చేస్తాం.
అన్నీ 300 గుళ్ళు చేశారు.
ఆ! మొత్తం హ్యాండ్ వర్కేనండి.
ఆ!
అంతా బ మొత్తం హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్కే అంతా.
హ్యాండ్ వర్క్.
మిషన్‌లు యూజ్ చేయట్లే ఇప్పుడు కూడా ఏమి.
మిషన్ లేదండి.
ఆ!
వర్క్‌కి లేదు.
అస్సల.
అవును.
ఓకే.
Thank you madam.